కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పార్లమెంట్లో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై చేసిన అనుచిత వ్యాఖ్యలను వామపక్ష పార్టీల నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు Ramagundam municipality T junction Ambedkar Chowk వద్ద వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నల్ల జెండాలతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వామపక్ష పార్టీల నాయకులు మాట్లాడుతూ పార్లమెంట్లో అమిత్ షా అంబేద్కర్పై తప్పుడు కూతలు కూశారని, దేశంలో రాజ్యాంగానికి ప్రజలకు ప్రమాదం ఏర్పడిందని, రాజ్యాంగాన్ని రాసిన బిఆర్ అంబేద్కర్పై అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేయడం తీవ్రంగా ఖండించారు. రాజ్యాంగం ద్వారా సంక్రమించిన అత్యుత్తమ పదవుల్లో ఉండి చట్టాన్ని, రాజ్యాంగాన్ని గౌరవించని అమిత్ షా అన్ని వర్గాల ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. బీజేపీ ప్రభుత్వం అమిత్ షాను తక్షణమే మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు.
మంత్రిగా ఉన్న అమిత్ షా అంబేద్కర్ పైన పార్లమెంటులో అనుచిత వ్యాఖ్యలు చేశారు. అవమానించే పద్ధతిలో తన గురించి, అంబేద్కర్ గురించి మాట్లాడారు. తను మాట్లాడుతున్నారంటేనే ఈ దేశ ప్రజలను అవమానించినట్టుగా ఇవాళ వామపక్ష పార్టీలు భావిస్తున్నాయి. ప్రధానంగా ఈ దేశంలో బడుగు బలహీన దళిత వర్గాలన్నీ ఇవాళ అంబేద్కర్ తన మంచి రాజ్యాంగ నిర్మాతగా ఇవాళ బడుగు బలహీన వర్గాలకు రాజ్యాంగంలో అనేక హక్కులు కల్పించిన సందర్భంలో అనేక హక్కులను అనుభవిస్తున్న పరిస్థితి ఇవాళ భారతదేశంలో మనందరికీ తెలుసు. అంతేకాదు, బ్రిటిష్ సామ్రాజ్యవాదులు పరిపాలించిన మరి తర్వాత మొట్టమొదటగా భారత రాజ్యాంగం నిర్మించి భారతదేశానికి, భారత పాలక వర్గాలకు అదొక దిక్సూచిగా, డిక్షనరీ డిక్షనరీగా పనిచేస్తున్న పరిస్థితి ఉంది. మరి ఇటువంటి స్థితిలో మతోన్మాద పార్టీగా ఉండి, బీజేపీ పార్టీగా ఉండి, కేంద్ర మంత్రిగా ఉండి అంబేద్కర్ ను మరి స్మరించేదానికంటే దేవుని స్మరిస్తే ఇవాళ ఏడు సార్లు సర్కారుపై మరి బతికొస్తారని ఒక తప్పుడు మరి వాదనలు చేస్తూ, తప్పుడు ప్రచారం చేస్తూ ఇవాళ మతోన్మాద విధానాన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్న బీజేపీ బీజేపీ తరఫున మాట్లాడిన హోంమంత్రి అంశాన్ని వెంటనే బర్తరఫ్ చేయాలని సిపిఎం పార్టీ ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
ఏదైతే ఏదైతే ఈ అనుచిత వ్యాఖ్యలు చేసిండో అతన్ని వెంటనే బర్తరఫ్ చేయాలనేది ఈ వామపక్షాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా బీజేపీ ఏవైతే తీసుకొస్తున్నటువంటి ఈ రాజకీయాలు ఏవైతే ఉన్నాయో, ఈ రాజ్యాంగానికి వ్యతిరేకంగా తీసుకొస్తున్నటువంటి ఈ విధానాలు ఏవైతే ఉన్నాయో, ఇవి ఏదైతే ఆర్ఎస్ఎస్ విధానాలను మతోన్మాదాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం ఈ రాజ్యాంగాన్ని రద్దు చేసి మతోన్మాదానికి సంబంధించినటువంటి రాజ్యాంగాన్ని రూపొందించడం కోసం ఇవాళ బీజేపీ ప్రభుత్వం కుట్రలు పన్నుతా ఉన్నది. దాంట్లో భాగంగానే ఇవాళ అమిత్ షా ఈ అంబేద్కర్ను అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది. కాబట్టి ఇవాళ ఈ అనుచిత వ్యాఖ్యలను వ్యతిరేకిస్తూ దేశంలో ఉన్నటువంటి విప్లవ పార్టీలు, రాజకీయ పార్టీలు, వామపక్ష పార్టీలు అన్ని బడుగు బలహీన వర్గాలందరూ కూడా అందరినీ కూడా ఏకం చేసి ఈ అమిత్ షాను బర్తరఫ్ చేసేంత వరకు మేమంతా కూడా పోరాడవలసిందిగా ప్రజలకు, ప్రజానికానికి, కార్మిక వర్గానికి.
గొప్ప రాజ్యాంగంగా ఉన్నటువంటి జాతిపితగా పేరొందినటువంటి అంబేద్కర్ పై ఏదైతే ఇవాళ కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా చాలా దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యలు చేసి అవమానపరిచి ఏదైతే మొత్తం దళిత సమాజాన్ని ఇవాళ రిజర్వేషన్లు ఎత్తేసేటువంటి కుట్ర కానీ లేదా సెక్యులర్ మతోన్మాదులు ఏదైతే సెక్యులరిజానికి వ్యతిరేకంగా చాలా కాలం నుంచి ఈ దేశంలో హిందూ మతోన్మాదాన్ని నెలకొల్పే ఉద్దేశంతో అఖండ్ భారత్ పేరు మీద ఇవాళ మొత్తం ఈ దేశంలో హిందూ మతోన్మాదాన్ని మనం చరిత్రలో ఇవాళ కాలగర్భంలో కలిసిపోయినటువంటి మన ధర్మశాస్త్రాన్ని ఇవాళ సనాతన ధర్మాల పేరిట ఈ దేశంపై రుద్దడానికి, దానికి అడ్డంకిగా ఉన్నటువంటి రాజ్యాంగాన్ని తొలగించడానికి, డాక్టర్ అంబేద్కర్ చేసినటువంటి కృషిని నిర్మూలించడానికి ఇవాళ పెద్ద ఎత్తున హిందూ మతోన్మాద శక్తులు కుట్ర చేస్తున్నాయి. ఆ కుట్రలో భాగమే ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి హోంశాఖ మాట్లాడినటువంటి పలుకులు. చాలా కాలంగా కూడా బీజేపీ అనుబంధ సంస్థలన్నీ కూడా అంబేద్కర్ ఆలోచన విధానానికి, రాజ్యాంగానికి వ్యతిరేకంగా, సెక్యులరిజానికి వ్యతిరేకంగా, కుల మతాలకు వ్యతిరేకంగా ఇవాళ వాళ్ళు ప్రసంగిస్తున్నటువంటి మాటలు కానీ చేస్తున్న.
ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు I Krishna, T Ramesh, Chandranna, K Vishwanath, E Naresh, Maheshwari, D Lachaiah, Rajeshwar, Kumaraswamy, Rajender, Murugu Chandraiah, టెంక్ శంకర్, దుర్గయ్య, చిలుక శంకర్, గుండేటి మల్లేశం, భూషణ్, రవికుమార్, నరిమెట్ల నర్సయ్య, ప్రసాద్, రాయమల్లు భీమయ్య, పైడిపల్లి రమేష్, తిరుపతి సాంబయ్య, చిలుకరాజు, అన్వేష్, సంపత్ తదితరులు పాల్గొన్నారు.